నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. రాష్ట్రంలో ఇప్పుడు అందరి కళ్ళు లక్షల కోట్ల పెట్టుబడులు, పారిశ్రామిక వృద్ధిపైనే పడింది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అంతర్జాతీయ భాగస్వామ్య సదస్సు అందరి అంచనాలు ఇవి. సుదీర్ఘ విరామం తర్వాత రాష్ట్రంలో జరిగిన ఈ సదస్సు మొత్తానికి కిరణ్ కుమార్ రెడ్డి సర్కారుకు సవాల్గానే మిగిలింది. చేసుకున్న ఒప్పందాలు, వస్తాయంటున్న పెట్టుబడులు ఘనంగానే కనిపిస్తున్నా వాటి సాధ్యాసాధ్యాలు ఇప్పుడే చెప్పలేని పరిస్థితి. అందులోనూ 25 నుంచి 30% పాత ప్రతిపాదనలతో కొత్త కవర్లు వేశారన్న విమర్శల నేపథ్యంలో ప్రాజెక్టుల కార్యరూపం దాల్చుతాయో, వాటికి ప్రభుత్వ సహకారం ఏ మేరకు అందుతాయో అన్నది సర్వత్రా ఆసక్తిగా మారింది.
IT హబ్గా పేరొందిన హైదరాబాద్ మహానగరం పెట్టుబడులకు అనువైన ప్రాంతం. సహజ వనరులతో పాటు ఉత్పత్తి రంగాలకు ఊతమిచ్చే ఎన్నో అవకాశాలు మన రాష్ట్రంలో పుష్కలం. మరోవైపు అంతర్జాతీయంగా రవాణా సదుపాయాలతో అనువైన కేంద్రం. అంతర్జాతీయ విమానాశ్రయంతో పాటు ఇక్కడ లభిస్తున్న సదుపాయాలు దిగ్గజ కంపెనీలను ఆకట్టుకుంటున్నాయి. ఇప్పటికే ఔషధ, IT, విమానయాన, రక్షణ, ఇన్ఫ్రా, నిర్మాణ, రవాణా, ఓడరేవులు, సహజవాయువు, రసాయనిక పరిశ్రమలు, ఎన్నో పరిశోధనా కేంద్రాలతో రాష్ట్రం ఖ్యాతి గడించింది. ఫలితంగానే గత 2.5 దశాబ్దాలుగా హైదరాబాదుతో పాటు రాష్ట్రంలోని ముఖ్య పట్టణాలకు పెట్టుబడుల వరద పెరుగుతూ వచ్చింది. దేశీయ కంపెనీలే కాక అంతర్జాతీయ సంస్థలు మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు పోటీ పడ్డాయి. అనుగుణంగానే వేలల్లో కొత్త సంస్థలు పుట్టుకొచ్చాయి. అదే స్ఫూర్తి కొనసాగించేందుకు ప్రస్తుతం 5 లక్షల కోట్ల రూపాయల ప్రతిపాదనలతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న 18వ అంతర్జాతీయ భాగస్వామ్య సదస్సులో మైలురాయి లాంటి కీలక ఒప్పందాలు కుదిరాయి. రాష్ట్రంలో కొత్తగా ఉత్పాదక పెట్టుబడుల జోన్ ఏర్పాటుకు కేంద్రం ముందుకు వచ్చింది. 2022 నాటికి కోట్ల సంఖ్యలో ఉద్యోగాల సృష్టికి ఉద్దేశించిన ఆ లక్ష్యాలు నెరవేరితే రాష్ట్రంలో నూతన అధ్యాయం ఆవిష్కృతమవుతుంది.
లక్ష్యాలకు అనుగుణంగానే భాగ్యనగరం భాగస్వామ్య సదస్సులో రాష్ట్ర ప్రభుత్వం, పారిశ్రామిక వర్గాల మధ్య పలు అవగాహన ఒప్పందాలు కుదిరాయి. ఇప్పటివరకు జరిగిన ఒప్పందాలు: 30,000 కోట్ల రూపాయలతో కాకినాడ ఆర్థిక మండలిలో రిఫైనరీ సహా పెట్రోకెమికల్స్ కాంప్లెక్స్ కు జీఎంఆర్ హోల్డింగ్స్ సంసిద్ధతను వ్యక్తం చేసింది. తద్వారా సుమారు 2,000 మందికి ఉపాధి లభించే అవకాశాలున్నాయి. మల్టీ ప్రొడక్ట్స్ సెజ్ పేరిట 3,000 కోట్లతో జీఎంఆర్ సంస్థ చేసుకున్న మరో ఒప్పందం కార్యరూపం దాల్చితే 4,000 మందికి ఉపాధి లభిస్తుంది. పెట్రోకెమికల్స్ పెట్రోలియం ఇన్వెస్ట్మెంట్ రీజియన్ PCCIRలో 30,000 కోట్ల రూపాయలతో పెట్రోలియం రిఫైనరీకి BR Shetty group సంస్థ భారీ ఒప్పందం చేసుకుంది. దాని ద్వారా 3,000 ఉద్యోగాలు రావచ్చని అంచనా. 2,000 కోట్ల రూపాయలతో క్రీడా విశ్వవిద్యాలయం, 1,000 కోట్లతో 704 ఎకరాల్లో ఆయుర్వేద ప్రాంగణం ఏర్పాటుకు యష్ బిర్లా సంస్థ సంతకాలు చేసింది. దానికోసం శంషాబాద్ సమీపంలో 704 ఎకరాల్లో అంతర్జాతీయ సమీకృత ఆయుర్వేద పార్క్, కర్నూల్లో 10,000 కోట్ల రూపాయలతో ప్లాంట్ నిర్మాణానికి ప్రతిపాదనలు ప్రభుత్వం ముందుకు వచ్చింది. ప్రభుత్వ రంగ సంస్థ గెయిల్ 5,000 కోట్లతో లైట్ న్యాచురల్ గ్యాస్ టెర్మినల్ ఏర్పాటుకు ఒప్పందం చేసుకుంది. తొలి రోజు సుమారు 1,00,000 కోట్ల రూపాయల పెట్టుబడికి ఒప్పందాలు చేసుకున్న కంపెనీలు రెండో రోజు పెద్ద ఎత్తున ఒప్పందాలపై సంతకాలు చేశాయి. శుక్రవారం జరిగిన కీలక ఒప్పందాలు: 15,000 కోట్ల రూపాయలతో థర్మల్ గ్యాస్ ఆధారిత విద్యుత్ ప్లాంట్ల నిర్మాణానికి ఒప్పందాలు చేసుకున్న జీవీకే సంస్థ మరిన్ని కొత్త ప్రాజెక్టులతో వచ్చే అవకాశం ఉందని ప్రకటించింది. తడ సమీపంలోని శ్రీ సిటీలో 1,741 కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించి 16 కంపెనీల అవగాహన ఒప్పందాలు చేసుకున్నాయి. ఈ బిజినెస్ కు సంబంధించిన G2B portal ప్రాజెక్టుకు కేంద్రం అనుమతి లభించింది. రాష్ట్రంలో విద్యుత్ ప్లాంట్ల నిర్మాణానికి ప్రభుత్వం భారీ ప్రణాళికలు. 19 ప్రాజెక్టులపై ఒప్పందాలు జరిగాయి. వాటిలో 13 థర్మల్ పవర్ ప్లాంట్లు. విద్యుత్ ఉత్పాదనపై GVK, NTPC, AP Genco, NSL, Andhra power, Kemeta power, Srinivasa power తదితరాలు ప్రభుత్వంతో ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. 15,000 కోట్లకు పైబడిన భారీ పరిశ్రమల ఏర్పాటుకు Vizag steels, Ramky group, PVC fertilizers and chemicals, ITC, NSL కంపెనీలు అవగాహనకు వచ్చాయి. ఐటీలో గ్లోబల్ ఎనర్జీ, ఎంపీ ఇన్నోవేషన్స్ తో మౌలిక సదుపాయాల్లో నవయుగ, సివిసి కంపెనీలతో కృష్ణపట్నం, మచిలీపట్నం ప్రాజెక్టులపై ఒప్పందాలు జరిగాయి. మొత్తంగా 243 అవగాహన ఒప్పందాలు, 6,47,832.38 రూపాయల పెట్టుబడులు, 6,78,597 ఉద్యోగాలు. ఇది భాగస్వామ్య సదస్సు ద్వారా రావచ్చని అంచనా వేస్తున్న ఫలితాల చిత్రం.
ఈ ఒప్పందాల ద్వారా దాదాపు 1,00,000 కోట్ల రూపాయలకు పైగా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు వచ్చే అవకాశం ఉందని ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఒప్పందాల అమలుకు నిర్దిష్ట కాలపరిమితి విధించకపోవడం, 25 నుంచి 30% పాత ప్రాజెక్టులనే కొత్త జాబితాలో చేర్చారన్న విమర్శలపైనే కాస్త ఆలోచించాల్సిన పరిస్థితి.
ఊహకు అందని విధముగా ఈ ఇన్వెస్ట్మెంట్స్ జరిగాయని సిఐఐ వాళ్ళు కూడా స్పష్టంగా తెలియజేశారు. 6,47,832.38 crores with employment of 6,78,597 ఇప్పుడున్న లేటెస్ట్ ఫిగర్ ప్రకారం.
రాష్ట్ర వృద్ధి పరుగుల్లో రెండేళ్లుగా స్తబ్దత వల్ల ఒక దశలో పారిశ్రామికోత్పత్తి పడిపోవడం, కొన్ని పరిశ్రమల మూత, కొన్ని ప్రాజెక్టులు వేరే రాష్ట్రాలకు తరలిపోవడం చకచకా జరిగాయి. పారిశ్రామిక వర్గాల్లో భయాందోళనలు సృష్టించాయి. రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ అనిస్థితి, అవినీతి, కుంభకోణాలు, ప్రభుత్వ విధాన నిర్ణయాలు పరిశ్రమలకు కత్తిమీద సాములా మారాయి.
Main problem today is not policy. Industrial policy is good, both at center and state. Some reforms need to be taken up. Those have not been taken up. But otherwise, there's no policy changes required other than bringing in new reforms like labor reforms and reforms in foreign direct investment and things like that. But the problem is that the political uncertainties or the inefficiency in the system, the implementation is the big problem. That's where we tend to lose out.
2010లో రాజధానిలో జరగాల్సిన 17వ అంతర్జాతీయ భాగస్వామ్య సదస్సు తమిళనాడుకు తరలిపోయింది. ఫలితంగానే కొన్ని భాగస్వామ్య సంస్థలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు నమ్మకం కోల్పోయాయి. ఆ నేపథ్యంలో భాగస్వామ్య సదస్సు ద్వారా వచ్చిన 6,20,000 కోట్ల రూపాయల ప్రతిపాదనల్ని పెట్టుబడిగా మలుచుకోవడం అనేది ప్రభుత్వానికి సవాల్తో కూడుకున్న అంశం.
ఇంతమంది డెలిగేట్స్ రావటము, ఇంతమంది కంట్రీస్ నుంచి డెలిగేషన్స్ రావటం అనేది అది మనకు ఒక ఇది ఇండియా ఫోకస్ సమ్మిట్ అయినా కూడా but Andhra Pradesh is being showcased here.
ముఖ్యంగా ఇటీవలి కొన్ని పరిణామాలు కోట్లాది రూపాయల ప్రజాధనం దుర్వినియోగం, పరిశ్రమల అనుమతుల్లో మితిమీరిన రాజకీయ జోక్యం, అధికారుల అవినీతి, దర్యాప్తులు, కేసులతో పారిశ్రామికవేత్తలు వెనక ముందు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. సైన్స్ సిటీ, ఫ్యాబ్ సిటీల్లోనూ అక్రమాలు బయటపడినా ప్రభుత్వం పట్టించుకోలేదు. వాటికి తోడు ప్రస్తుతం రాష్ట్రంలో అస్తవ్యస్తమైన విద్యుత్ సరఫరా, పరిశ్రమలపై ఛార్జీల పెంపు భారం పరిశ్రమలకు గుదిబండగా మారబోతోంది. ఆ కోణంలో చూస్తే కొత్త ప్రయోజనాలేమీ లేకపోయినా ఈ సదస్సు ఇక్కడి పారిశ్రామికవేత్తల్లో కాస్త మనోధైర్యాన్ని నింపుతుందని నిపుణులు చెబుతున్నారు.
It is a unique opportunity, especially in an economy which is slow and difficult. I think it's important for us to keep our connections alive and Use these occasions to build on our friendships that we make here to further both trade and commerce.
ఇప్పుడు చూడండి, గుజరాత్లో, తమిళనాడులో, ఈ వెస్టర్న్ ఉత్తరప్రదేశ్, ఢిల్లీ దగ్గర చాలా కొత్త కొత్త ఇన్వెస్ట్మెంట్ వస్తుంది. మరి ఆంధ్రప్రదేశ్లో లాస్ట్ ఇయర్లో పడిపోయింది. ఈ సంవత్సరం మళ్ళా రివైవ్ అవుతుందన్న హోప్ నాకు.
రాష్ట్రంలో జరుగుతున్న అంతర్జాతీయ సదస్సు ద్వారా విదేశీ సంస్థలు ఎక్కువగా పెట్టుబడులు పెడతాయేమోనని అందరూ భావించారు. దానికి భిన్నంగా సుమారు 1,00,000 కోట్ల రూపాయలతో విదేశీ కంపెనీలే ప్రభుత్వంతో ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. అయితే మొత్తంగా 233 ప్రాజెక్టులు, 5,57,000 కోట్ల రూపాయల ప్రతిపాదనలు సిద్ధంగా ఉన్నాయని ప్రకటించినా ఇప్పటివరకు ఆ మేరకు పూర్తి స్థాయి ఒప్పందాలు కుదరలేదు. 2003లో జరిగిన అంతర్జాతీయ భాగస్వామి సదస్సు ద్వారా 133 ప్రతిపాదనలు, 56,000 కోట్ల పెట్టుబడులకు ప్రతిపాదనలు సిద్ధం చేయగా అందులో సగానికి సగం కూడా పెట్టుబడులు రాలేదు. 8 ఏళ్ల విరామం తర్వాత ఈ సదస్సు పరిస్థితి ఎలా ఉండబోతోందో తేలాలి. మరోవైపు రాష్ట్రంలోని స్తబ్దత పరిస్థితుల్లో ఈ సదస్సు ఇక్కడి వారికి ఉత్సాహాన్ని ఇస్తుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
We have particularly chosen this state. Location-wise, it's also good, and it is well connected with the global world, and it's known as one of the Hyderabad is recognized as one of the good upcoming metros of the country.
మనకి ఇప్పటివరకు ఏంటంటే మీరు ఆంధ్రాలో తెలిసిన సంగతి తెలుసు మీకేమి, మనకంతా చాలా ఇష్యూస్ ఉన్నాయి. కానీ with the current government partnership summits, ఇలాంటి సమ్మిట్స్ అయినప్పుడు business people from all over the world వస్తారు. సో ఆ హోల్ ఇమేజ్ పర్సెప్షన్ చేంజ్ అవుద్ది సిటీకి. ఇప్పుడు చాలా మంది ఇప్పుడు compare to previous partnership summit ఇది క్వైట్ సక్సెస్ఫుల్.
పరిశ్రమల స్థాపనకు ఏకగవాక్ష విధానాన్ని అవలంబిస్తామని సీఎం చెప్పినా అది ఎటు నుంచి అమలవుతోందో చెప్పనేలేదు. ఈ అంశంపై గత 2 ఏళ్ల నుంచి రాష్ట్రానికి చెందిన నిర్మాణ రంగ సంస్థలు ప్రభుత్వానికి విన్నవిస్తూనే ఉన్నాయి. మరోవైపు ప్రభుత్వ రాయితీలు, ఇతర టారిఫ్ వివరాలు కరువయ్యాయి. 2010లో తమిళనాడులో జరిగిన అంతర్జాతీయ భాగస్వామి సదస్సులో స్పష్టమైన ప్రణాళికతో అక్కడి ప్రభుత్వం పెట్టుబడుల్ని ఆకర్షించింది. మోడీ వైబ్రెంట్ గుజరాత్ దేశంలోనే చరిత్ర తిరగరాసింది. సీఎం స్థాయి వ్యక్తికే రాష్ట్రాలు తిరిగి పారిశ్రామికవేత్తల్ని స్వయంగా ఆహ్వానించారు. రాష్ట్రం నుంచి మోడీ సుమారు 1000 కోట్ల పెట్టుబడుల్ని ఆకర్షించారంటే వారి వ్యూహం ఏ విధంగా ఉందో గమనించొచ్చు. 2003లో మన రాజధానిలో జరిగిన అంతర్జాతీయ భాగస్వామ్య సదస్సు ద్వారా 56,000 కోట్ల రూపాయల పెట్టుబడితో 133 ప్రతిపాదనల్ని సిద్ధం చేసుకోగా అందులో సగం పెట్టుబడులు రాలేదు. అయితే మొత్తంగా చూస్తే రాష్ట్రంలో నెలకొన్న అనిశ్చితితో పారిశ్రామికవేత్తల్లోని భయాన్ని పోగొట్టేందుకే ఈ అంతర్జాతీయ సదస్సు ఎక్కువగా ఉపయోగపడుతుంది అన్న వాదనలు వినిపిస్తున్నాయి.